అందరికీ నమస్కారం. జనవరి 24వ తేదీన శనివారం నాడు మకర రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. మకర రాశి వారు తప్పకుండా ఛానల్ను సపోర్ట్ చేసి వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంతకన్నా ముందుగా శ్రీ భద్రకాళిదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే స్త్రీ పురుషులకు ప్రత్యేకించి వశీకరణం కూడా చేయబడును. 9515871931 గురువు గారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఈ రాశి వారి గురించి తెలుసుకుందామండి. దేనికి సంబంధించినటువంటి శుభవార్తలు, అలాగే ఎటువంటి శుభ అశుభ ఫలితాలు మీరు ఈ రోజున ఎదుర్కోబోతున్నారు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల ఈ రోజున ప్రతికూల సమయాన్ని జయించగలుగుతారు, అలాగే ఈ రోజు మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందామండి. కాబట్టి మనసు పెట్టి వినండి, ప్రశాంతంగా వినండి. ముందుగా అంటే మీ యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి ఈ రోజున చోటు చేసుకోబోతున్నాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాల్లో మీకు కొన్ని శుభవార్తలను అందివ్వబోతున్నాడు, ఎటువంటి విషయాల్లో మీరు జాగ్రత్త పడాలి, అలాగే ఈ రోజున కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కనుక చెప్పుకోవాల్సి వస్తే కొన్ని నిజాల గురించి కూడా ఈ రోజున మీరు తెలుసుకోబోతున్నారు. అంటే మీ జీవితంలో ఇప్పటి వరకు మీరు నమ్మినటువంటి వ్యక్తి, అలాగే మీకు అన్ని విషయాల్లో కూడా బాగా నమ్మకంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని ఏ విధంగా నష్టపరచబోతున్నాడు, అలాగే ఎటువంటి సందర్భాల్లో మీరు ఆ వ్యక్తిని నమ్మవలసి వచ్చింది, ఆ వ్యక్తిని మరలా తిరిగి మీరు దూరం చేసుకోవాలంటే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, అవి కూడా చెప్పుకుందామంటే చెప్పాలంటే మీరు చాలా అంటే చాలా తెలివితేటలను, అలాగే చురుగ్గా ఉండేటటువంటి వ్యక్తులు, మంచి మంచి సొంత ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే సొంత నిర్ణయాలు తీసుకోవడంలో కూడా మీరు బాగా నేర్పులనే చెప్పుకోవచ్చు. అటువంటి మిమ్మల్ని చాలామంది నమ్మించి మోసం చేస్తున్నారు. అంటే మీరు మీకు ఉన్నటువంటి అతి మంచితనం వలన చాలామంది వ్యక్తుల చేతిలో బలైపోతూ ఉన్నారు. అతి మంచితనం, అలాగే అతి నమ్మకం, అలాగే అతి ప్రేమ, ఇవి ఎప్పటికైనా కానీ మనిషిని చాలా విధాలుగా బాధ పెట్టడానికి ఉపయోగపడతాయి. కాబట్టి మీరు చేస్తున్నటువంటి విషయాల్లో కూడా కొన్ని తప్పులు ఉన్నాయండి. అంటే నమ్మినటువంటి వ్యక్తినే, ఎవరైతే బాగా నమ్మినటువంటి వ్యక్తులు ఉంటారో వారు మిమ్మల్ని ఎన్నిసార్లు మోసం చేసినప్పటికీ కూడా తిరిగి మరలా వారిని అక్కున చేర్చుకుని వారికి ఏదైనా సహాయం చేయాల్సి వస్తే మీరు ముందుంటున్నారు. కాబట్టి మీ యొక్క బలహీనతలన్నింటినీ కూడా వాళ్ళు బాగా అబ్జర్వ్ చేసి కొంతమంది వ్యక్తులు ఏంటంటే మీకు బాగా దగ్గరైనట్లుగా నటించి మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా వాడుకొని మిమ్మల్ని మరలా దూరం పెడుతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరేంటంటే మొహమాటం చేతనో లేదంటే ఏదైనా కానీ మంచితనం చేతనో వాళ్ళను ఏదో ఒక విధంగా దగ్గరకు తీసుకుంటూ ఉన్నారు. అయితే ఒక సలహా ఇచ్చేటప్పుడు కానీ వాళ్ళు ఏదైనా కానీ మీ గురించి ఏదైనా చెడు తలం పెట్టాలని చెప్పి ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా వాళ్ళు ఒక సలహా ఇస్తే దాని గురించి తీవ్రంగా ఆలోచన చేయండి, వెంటనే గుడ్డిగా నమ్మేసేయకండి. అలాగే ఈ రోజున మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కొంచెం అదుపు తప్పవచ్చు. మీరు సిద్ధహస్తులు నిర్ణయాలు తీసుకోవడంలో. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఏదైనా మనం చెప్పలేం కదండి. కాబట్టి కొంచెం ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ముఖ్యంగా షూరిటీ సంతకాల విషయంలో ఈ రోజున చాలా జాగ్రత్త పడాలండి. అలాగే నూతన వ్యక్తుల యొక్క కలయిక ఈ రోజున మీకు కొంత నిరుత్సాహం మిగిలించవచ్చు. మీ సొంత ఆలోచనలను, సొంత నాయకత్వపు లక్షణాలను ఈ రోజున పక్కన పెట్టండి. కుటుంబ సభ్యుల్లో వారు ఇచ్చేటటువంటి సలహాని ఏదైనా పాటిస్తే సరిపోతుంది. అలాగే మీరు చేసేది ఏంటంటే మనకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీ అనేది సమాజంలో ఉండాలి అనేటటువంటి స్వభావం అనేది మీరు ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. ఆ విధంగా నాయకత్వ లక్షణాలు మీకు చాలా అధికంగా ఉంటాయి. ఇక ఈ రాశి వారికి చెందిన వారంటే మీకు అవసరమైనటువంటి అన్ని సౌకర్యాలు కూడా సమకూర్చే వరకు మీరు విశ్రమించరండి. అంటే ఏదైనా కానీ ఒక అవసరం కోసమో ఒక పనిని ఎంచుకున్నారే అనుకోండి, ఫర్ సపోజ్ ఆ పనిని పూర్తి చేసేంత వరకు అసలు విశ్రాంతి అనేది తీసుకోకుండా పనులు చేస్తూనే ఉంటారు. అలాగే మీ యొక్క అసలైనటువంటి నిజమైనటువంటి స్వరూపం ఏమిటి అంటే విపరీతమైనటువంటి కోపానికి గురవుతూ ఉంటారు. అంటే అప్పటికప్పుడే విపరీతంగా కోపం వచ్చేస్తుంది. అలాగే ఆ కోపం తగ్గిన తర్వాత నిజంగా శాంత స్వభావం అంటే మీరే అని చెప్పుకోవచ్చు. అంటే మీ మనసులో ఏమీ ఉండదు, డొల్లగా ఉంటారు. కోపానికి గురైనప్పటికీ, కోపంలో నాలుగు మాటలైనప్పటికీ కూడా మరలా రియలైజ్ అయిపోతారు. కాబట్టి మంచి మనస్తత్వం మీదే. కానీ కొంతమంది వ్యక్తులు మాత్రం మిమ్మల్ని మంచిగా ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని దెబ్బతీయాలని చెప్పి చూస్తూ ఉంటారు. మీరు ఎంత తెలివైన వారైనప్పటికీ కూడా మిమ్మల్ని తక్కువగా అంచనా వేస్తూ ఉంటారు. వారి అంచనాలను కూడా తక్కువ చేసి అలాగే వారి అవకాశాలను కూడా మీరు వినియోగపరచకుండా వాళ్ళను నిద్రపోనివ్వకుండా చేసేటటువంటి గొప్ప సిద్ధహస్తులనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు చక్కని కాన్సన్ట్రేషన్ కూడా కలిగి ఉంటారండి. అలాగే దయ, మానవత స్వభావాన్ని కూడా విశేషంగా కలిగి ఉంటారు. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువగా వీరికి ఉంటుంది. ఓర్పు, స్థిరమైనటువంటి అభిప్రాయాలు, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి వీరు చేసేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా నలుగురు మెచ్చుకునేదిగా ఉంటుందన్నమాట. అయితే కొంతమంది ఓవర్ కాన్ఫిడెన్స్ అని చెప్పి అంటూ ఉంటారు. కానీ మీరు కానీ వాళ్ళ మాటలను అస్సలు పట్టించుకోకండి. మీ మనస్తత్వం అలా ఉంటుంది. ఇక మీ యొక్క రూపలావణ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక కొత్త పనిని, ఒక కొత్తదనాన్ని ఎక్కువగా ఇంట్రెస్ట్గా ఏదైనా పనిని లేదా ఆలోచనను కనిపెట్టడానికి మీ తర్వాత ఎవరైనా. అలాగే ఈ రోజున మీకు చాలా అంటే చాలా మీ జీవితంలో మార్పులు అనేవి కనిపించబోతున్నాయి. సంఘంలో మరింత గౌరవం అనేది రెట్టింపు అవబోతుంది. అలాగే కొత్త ఆలోచనలు చేస్తారు. అలాగే ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటారు. ఈ రోజున ఏకాంతంలో అంటే ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. అలాగే ముందు భవిష్యత్తు కోసం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ రోజు నుండి చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంటే ఈ రోజున మీరు చేసేటటువంటి పని చేసే చోట తగినటువంటి గుర్తింపు వస్తుంది. మీరు చేసినటువంటి కష్టం మీ పై అధికారులు గుర్తిస్తారండి. మీకు తగినటువంటి గౌరవ మర్యాదలు సంఘంలో దొరుకుతాయి. అలాగే తోటి వ్యక్తుల వలన కూడా మీరు కొంత సహాయాన్ని పొందుతారు. అంటే తోటి స్నేహితుల ద్వారా కానీ, బంధువర్గం నుండి కానీ ఇలా ఎవరైనా కానీ మీకు మంచి సహాయం చేస్తారు. అలాగే చిన్నపాటి సమస్యలు కుటుంబంలో ఎదురైనప్పటికీ కూడా వాటిని పూర్తి స్థాయిలో చక్కగా కూర్చొని విరమించుకొని వాటి గురించి మాట్లాడుకొని సమస్యల నుండి విరమించుకొని చక్కగా ఒకటవుతారనమాట. బంధాలను ఈ రోజున కలుపుకుంటారు.
అలాగే బంధువర్గాన్ని ఇరుగు పొరుగు వారితో కానీ స్నేహభావంగా కలిసిమెలిసి ఉంటారనమాట. అయితే ఈ రోజున ఒక వ్యక్తి సలహా అనేది మీ కుటుంబంలో ఏర్పడేటటువంటి కొన్ని చిన్నపాటి సమస్యలకు దారితీయవచ్చు. అంటే మూడో వ్యక్తి అంటే మీ జీవిత భాగస్వామిలో కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా ప్రధానమైనటువంటి చిన్న చిన్న సంబంధించినటువంటి చిన్న చిన్న విషయాలకు ఒక వ్యక్తి వలన కొంత మీరు ఒత్తిడికి గురవుతారండి. కాబట్టి బయట ఇచ్చినటువంటి వ్యక్తుల యొక్క సలహాలను పాటించకండి. అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి చక్కగా ఈరోజు విందు వినోదాలు మునిగి తేలియాడతారు. చాలా ఆనందంగా ఈ రోజున గడపబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క పని స్ట్రెస్ లెవెల్ ఎక్కువగా ఉండడం వల్ల ఒత్తిడికి తగ్గించుకునేందుకు కొంత మీ కుటుంబ సభ్యులతో గడపడానికి సమయం అనేది ఉపయోగించడం ద్వారా ఏంటంటే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ అనేవి మీకు మీరే తగ్గించుకున్న వారు అవుతారు. అలాగే సరదాగా బయటకు వెళ్ళడం, లేదంటే దైవ దర్శనాలు చేసుకోవడం, ఆధ్యాత్మిక పరంగా మీరు యోగా, అలాగే ఇంకేదైనా కానీ దైవానికి సంబంధించినటువంటి పూజలు జరుపుకోవడం, దేవాలయాలను సందర్శించి రావడం, ఇంట్లో కూర్చొని చక్కగా దైవనామస్మరణ చేసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా మీలో ఉన్నటువంటి స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అలాగే భవిష్యత్తును ఊహించడం మీ యొక్క స్పెషల్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చండి. అంటే ముందు ముందు ఏం జరుగుతుందా అనే దాని గురించి చాలా జాగ్రత్తగా భవిష్యత్తును ఊహించి మరీ ఏదైనా ఒక పనిని చేస్తారు. ఏదో చేస్తామంటే చేస్తామా అన్నట్లుగా కాకుండా ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఇది మనకు ఉపయోగపడుతుందా, లేదంటే మన కుటుంబంకి ఏదైనా ఉపయోగపడుతుందా, సమాజానికి ఏదైనా ఉపయోగపడుతుందా, ఇలా ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తారు. అలాగే మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే ఈ రోజున మీ పనిలో మీరు తారాస్థాయిగా పూర్తిగా మీ పనిలో కాన్సన్ట్రేషన్ చేస్తారండి. బాగా శ్రమ అనేది చేస్తారు. రెయిన్బౌలు చాకిరీ చేసేటటువంటి మనస్తత్వం ఇది. దానికోసం మీరు మంచి రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే మీకు చాలా సంవత్సరాల నుండి జరగనటువంటి ఒక పని అనేది ఈరోజు ఒక వ్యక్తి కారణంగా అనుకోని రీత్యా ఒక మంచి శుభవార్త అనేది మీ పనిలో మీరు అంటే శుభవార్త మీరు వినబోతున్నారు. అది ఫోన్ కాల్లో కానీ, లేదంటే ఆ వ్యక్తి స్వయంగా వచ్చి మీతో మాట్లాడడం కానీ, ఇలా ఏదో ఒకటి శుభవార్త అయితే మీరు తప్పకుండా వింటారు. చాలా సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త అయి ఉండవచ్చు. అలాగే మీరు దానికోసం చాలా ఎక్కువగా శ్రమించి ఉన్నటువంటి ఒక మంచి పనికి సంబంధించినటువంటి శుభవార్త అయి ఉండవచ్చు. అలాగే ఈ రోజున కొత్త వస్తువులను, కొత్త వాహనాలను కొనుగోలు చేయబోతున్నారు. అలాగే శని భగవానుడు మీకు మంచి స్థిర రాశిలో ఉన్నట్లుగా ఈ రోజున కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజున స్వామి మీకు మంచి మేలు చేసే విధంగా కనిపిస్తున్నాడు. ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేవి కనిపించడం లేదండి. మీకు ఎంచుకున్నటువంటి ప్రతి పనిలో కూడా ఈ రోజున మీరు సక్సెస్ అవుతారు. అలాగే చిన్న అవకాశం వచ్చినా కానీ అది పూర్తిగా మీరు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకునేలాగా ఉండండి. అంటే మీకు ఏదైనా అవకాశం వచ్చిందనుకోండి, అది మన స్థాయికి తగింది కాదులే అన్నట్లుగా కాకుండా మంచి ఆలోచనతో ఆ యొక్క అవకాశాన్ని కనుక మీరు పట్టుకున్నట్లయితే అది ముందు ముందు రోజుల్లో మీకు భవిష్యత్తుకు సంబంధించి చాలా అద్భుతంగా మీకు ఉపయోగపడవచ్చు. వీలైనంత వరకు మీ భావాలు ఎక్కువగా మీకు మాత్రమే మీకు మాత్రమే తెలిసేలా ఉంచుకోండి. బయట వాళ్ళతో ఎక్కువగా అంటే మీ భావాలను ఎక్స్ప్రెస్ చేయకండి. అలాగే ఇక మరొక శుభవార్త ఏమిటంటే, ఎవరైతే అంటే మీరు చాలా రోజుల నుండి ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అసలు మంచి రిజల్ట్ అనేది మాకు దీని గురించి కనిపించలేదు, వినిపించలేదు అని చెప్పి ఎవరైతే రాశివారు బాధపడుతున్నారో అలాంటి వారికి మీకు ఈ రోజున అనుకూలంగా వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మంచి అనుకూలతనైతే ఈరోజు మీరు చూస్తారు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కువగా ఈ రోజున భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకొని అద్భుతంగా అన్యోన్యంగా ఉంటారు. అలాగే ధనం విషయంలో కొంత నిలకడ, అంటే కొంచెం ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. అంటే ధనాన్ని పొదుపు చేసుకునే విషయంలో జీవిత భాగస్వామి ఇచ్చేటటువంటి సలహాలను పాటించండి. ధనం అందక ఇబ్బందులు పాలయ్యారు గతంలో కాబట్టి మరలా సంపాదించిందంతా కూడా అనవసరంగా ఖర్చులు చేయకుండా ఒకరినొకరు జాగ్రత్తగా అర్థం చేసుకొని దేని గురించి అయినా కానీ డిస్కస్ చేసుకోవాల్సి వస్తే అప్పుల గురించి కానీ, ఆర్థిక సమస్యల గురించి కానీ, ధన సమస్యలు ఇటువంటివన్నీ కూడా మీకు తెలిసినవే కాబట్టి వాటి గురించి తొలగిపోయేలా మీకు ఒకరినొకరు అర్థం చేసుకొని పొదుపు చేసుకునేటటువంటి అలవాటును తప్పకుండా కలిగి ఉండాలి. అత్యాశకు గురి కాకండి. ఎవరైనా కానీ ఈరోజు మీకు దేని గురించైనా మభ్యపెట్టేటటువంటి మాటలు చెప్పినా మీరు చేసేటటువంటి పనిని విడిచిపెట్టి అత్యాశకు లోనై అనవసరమైనటువంటి విషయాల్లో కాన్సన్ట్రేట్ చేయకండి. అలాగే అనవసరమైనటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. అలాగే ఈ రోజున మీ చేతికి డబ్బు అనేది సరిపడా మీ చేతికి ఉంటుందండి. అయితే ఎప్పుడూ కూడా మీరు అధికంగా శ్రమించారు కాబట్టి ఈ రోజున మీరు వచ్చేటటువంటి రిజల్ట్ కూడా మీరు ఊహించనిదిగా ఉండబోతుంది. అలాగే మీకు తెలియని విధంగా భగవంతుడు ఈరోజు మీకు అన్ని రకాలుగా కూడా సహాయాన్ని అందివ్వబోతున్నాడు. అంటే భగవంతుడు ఎప్పుడూ కూడా చెప్పి చేయడండి. ఏదైనా ఇస్తే అది అంటే ఇచ్చామా అన్నట్లుగా కాకుండా జీవితాంతం స్థిరంగా ఉండేలాగా ఇస్తాడు. ఈ రోజున శివారాధనతో పాటు నవగ్రహారాధన చేసుకోండి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం అనేది ఈ రోజున మీకు బాగా మేలు జరుగుతుంది. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.